హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వండబోయే కూర గోంగూర మెత్తాళ్ళండి. ఫస్ట్ మనం గిన్నె పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మె మెత్తాళ్ళు వేయాలన్నమాట. అవి శుభ్రంగా వేడి నీళ్ళల్లో బాగా కడుక్కోవాలండి. కడుక్కున్నాక నూనెలో బాగా వేయించాలి, మరీ ఎక్కువ వేగకూడదు. ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసుకోవాలండి. అవి కూడా కొంచెం బాగా వేగాలి. పసుపు, తర్వాత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు వేసాను. ఇట్లాంటి వాటిల్లో కల్లుప్పు అయితేనే బాగుంటుంది. కొంచెం మగ్గాలన్నమాట. తర్వాత చింతపండు నా కొంచెం నానబెట్టుకోవాలి. నానబెట్టిన చింతపండు కాస్త నానిన తర్వాత కారం వేసేసుకోవాలండి. కారం వేసుకున్నాక చింతపండు పులుసు పోసుకోవాలి. అది కూడా కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత గోంగూర వేసేసుకోవాలి. నిండుగా వేసేసి మొత్తం వేసేసి మూత పెట్టేసేయాలన్నమాట. మూత పెడితే అది మగ్గిద్ది. తర్వాత కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోను చూసుకోవాలండి. కలిపిన తర్వాత బాగా దగ్గరికి వచ్చేసేయాలండి. సిమ్లోనే పెట్టాలి. కొత్తిమీర వేసేసుకోవాలి. అయిపోయిందండి.